Ongole నగర పేద ప్రజల సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు గత టీడీపీ ప్రభుత్వంలో నిర్మించిన నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది టిట్కో గృహాలు పెండింగ్ పనులను పూర్తి చేయకుండా వైసీపీ ప్రభుత్వం లబ్ధిదారులను మోసం చేసిందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే టిట్కో గృహాలను పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. ఈ సందర్భంగా చింతల్ గ్రామం నందు నిర్మించిన టిట్కో గృహ సముదాయాల వద్ద టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ongole నియోజకవర్గ పరిధిలోని టిట్కో లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ వచ్చేది తెలుగుదేశం మరియు జనసేన పార్టీల ప్రభుత్వం ఖచ్చితంగా ఆరు నెలల్లో పూర్తి చేసి ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందజేస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమాన్ని గాలికి వదిలేసి ప్రజలను దోచుకోవడం, దాచుకోవడమే లక్ష్యంగా నాయకులు పేటరేగిపోతున్నారని విమర్శించారు. ప్రశ్నించిన వారిపై దాడులకు దిగడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. రానున్న రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కళ్ళ నిల మన కోసం వచ్చినారు. వాళ్ళందరికీ మనం మనం చేయాల్సిందేదో.
స్క్వేర్ ఫీట్ హౌసెస్ అయితే ఈ ఆరు ఇంత ఈ ఆరు వేలు కాకుండా.
ఉన్నాము. కానీ ఇప్పుడు అసలు ఇబ్బంది కంటే ఇంకా ఘోరంగా తయారవుతుంది. ఏం చెప్పాలో ఏ సార్ గారు తప్పకుండా ఉండాలి. Thank you sir.
నువ్వెవరికి వేస్తావు?
నేను నేను పుట్టిన దగ్గర నుంచి మా నాన్న, మా అమ్మ వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకే మేము వేసేది. ఎవరు ఎన్నన్నా చెప్పుకొని నన్ను ఏమైనా చేసినా నా మీరు మా ఇంటికాడికి వచ్చినప్పుడు మా అవసరాలు.
ముఖ్య నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా ఎవరైతే ఈరోజు లబ్ధిదారులు మన కళ్ళ ముందే, అందుకే ఈ ప్లేస్లోనే పెట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరిది ఒక బాధ్యతగా, ఇందాక మన వాళ్ళు మాట్లాడినట్టు కొంతమంది ఏమో నగలు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారు, కొంతమంది అప్పు తీసుకొచ్చి వడ్డీకి తీసుకొచ్చి డబ్బులు పెట్టారు. ఏదో ఒక సొంత కళ నెరవేరటానికి ఏదైతే పెట్టారో అవి కళ్ళ ముందు కనపడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేశాం. దీనికి లబ్ధిదారులు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం దగ్గర దగ్గర ఎప్పుడో పెట్టేవాళ్ళం, మీకు భరోసా ఇచ్చేవాళ్ళం. కానీ చూద్దాం ఏదైనా చేస్తారేమో, వాళ్ళకి మనసు మంచి మనసు ఆ భగవంతుడు ఇస్తాడేమో అని చెప్పి మేము కూడా ఎదురు చూసాం. లాస్ట్కి వచ్చింది, ఇంకా రేపు వచ్చే నెలలో నోటిఫికేషన్ రాబోతా ఉంది. దానికోసం చూసిన తర్వాత ఈరోజు ఒకసారి వాళ్ళందరూ కూడా ఎంతోమంది, నేను ఎందుకంటే ఈ మధ్య డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు చాలామంది కూడా మేము డబ్బులు కట్టామయ్యా, మాకు ఇల్లు ఎట్లా అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి ఒకసారి తెలియపరద్దాం, భరోసా ఇవ్వటానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానికి అందరూ కూడా కమిటీలు వేసుకొని డివిజన్ మహిళలు కానీ పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారో అందరికి కూడా తెలియపరిచి ఈరోజు అందరం కూడా ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకసారి మనం గమనించుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ టైంలో మనం తెలంగాణ నుంచి బైఫర్కేట్ అయ్యాం. మన ఆంధ్రాకి సపరేట్ రాజధాని రావటం, మనం బయటికి రావటం, పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తోటి అటు తెలంగాణ స్టేట్ మనల్ని బయటికి పంపటం, ఇవన్నీ కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయాలు. దానికోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉండే బడ్జెట్లో ఇబ్బందులు ఉండే పరిస్థితుల్లో ఏదో విధంగా మన ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో మనం లేవైతే పట్టాలు కానీ ఇవన్నీ కూడా ఇస్తే దానికంతా కూడా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడుండే ల్యాండ్ రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. దానికోసం మనం హౌసింగ్ కట్టించేసి హౌసింగ్ ద్వారా వాళ్ళ సొంత ఇల్లు వాళ్ళ కళ నెరవేర్చేటట్టు చేద్దాం. దాంట్లో మినిమమ్ ఎంత ఖర్చు అవుతుందో, మూడు లక్షలు ఖర్చు అయితే వాళ్ళు దానికి ఒక యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళది కూడా స్పాన్సర్ చేసే విధంగా ఇది సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఈ టిడ్కో హౌసెస్ను కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేయటం జరిగింది. దానికోసమే మన రాష్ట్రంలో దగ్గర దగ్గర మూడు లక్షల ఇరవై వేల ఇల్లుని మనకు అన్ని జిల్లాలలో కూడా మనకు శాంక్షన్ చేశారు. దాంతోపాటు దగ్గర దగ్గర నలభై ఆరు వేల కోట్లని దానికి శాంక్షన్, నాలుగు వేల ఆరు వందల కోట్లని ఆ రోజు దీనికోసం అని చెప్పేసి టిడ్కో ఇళ్ళ కోసం అని చెప్పి ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. దాని తర్వాత నేను మా దగ్గరికి వచ్చిన తర్వాత నేను అప్పుడుండే ప్రచారాలకు వచ్చినప్పుడు కానీ కొన్ని ఏరియాలకు వచ్చినప్పుడు కానీ మేము మూడు వేలకి నాలుగు వేలకి ఐదు వేలకి బాడుగులు కొంటున్నాం, మాకు ఎక్కడో ఒకటి స్థలం ఇప్పిండి అని చెప్పి చాలామంది కూడా ఆ రోజు అడగటం జరిగింది. దాని తర్వాత నేను కూడా మన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వెంకయ్యనాయుడు గారు ఉంటే ఆయనతో కూడా మాట్లాడి దగ్గర దగ్గర పదహారు వేలు ఇళ్ళు మన ongole హెడ్ క్వార్టర్ మనకి చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. దాని తర్వాత మనకి ల్యాండ్ లేదు, ఇది ఒక్కటే పదిహేను వందల ఎకరాలు, పదిహేను ఎకరాలు దీనికి ఒక్కటే మనకి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆ తర్వాత ఒక యాభై ఎకరాలు కొప్పోలు దగ్గర అక్కడ తీసుకున్నాం. తర్వాత ఎనభై ఎకరాలు కొప్పోలు దగ్గరే దాన్ని కూడా అలాట్ చేయడానికి దాన్ని కూడా అగ్రిమెంట్లు వేసి దాన్ని కూడా తీసుకోవాలని చెప్పేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాం.
కాకపోతే అది లాస్ట్లో లేట్ అవటం వల్ల ఆ ఎనభై ఎకరాలు ఆగితే యాభై ఎకరాలు, ఇదొక పదిహేను ఎకరాలు, మొత్తం అరవై ఐదు ఎకరాలలో శాంక్షన్ చేసి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఎల్ఎన్టీ వాళ్ళకి కన్స్ట్రక్షన్ ఇవ్వటం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కన్స్ట్రక్షన్ బాగుండాలని, కన్స్ట్రక్షన్ రేపు వచ్చినా కూడా ఇబ్బంది రాకుండా ఉండటానికి అలాంటి మంచి కంపెనీలకి ఆ రోజుల్లో టెండర్కి పిలిచి వాళ్ళందరూ కూడా ఇచ్చారు. మేము ఆ రోజు ఉండే పరిస్థితుల్లో రైతుల్ని చాలా కన్విన్స్ చేసి రైతుల దగ్గర వాళ్ళని ఒప్పించి వాళ్ళ దగ్గర ఈరోజు స్థలం కూడా యాభై ఎకరాలు దాన్ని తీసుకొని ఈరోజు ఈ టిట్కో హౌసెస్ కూడా కట్టడం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా మనం దగ్గర దగ్గర మనకి ఇక్కడికి వచ్చే లోపలికి పదమూడు వందల తొంభై రెండు ఇక్కడ, అదేవిధంగా రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కొప్పోల దగ్గర అది ఏదైతే అయిందో అది, ఈ రెండు కూడా డెబ్బై ఐదు పర్సెంట్ మనం కంప్లీట్ చేసాం. ఆ రోజుండే పరిస్థితుల్లో మనకి టైము ఇంకా నెక్స్ట్ కానీ గవర్నమెంట్ వచ్చింటే ఈరోజు అందరూ కూడా మీ సొంతంలో ఇంట్లో ఉండేవాళ్ళు. మళ్ళీ మన గవర్నమెంట్ రాకపోవటం, ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరూ కూడా అర్థమైంది. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం ఎంతో దీనికి తగ్గట్టుగా దానికి కావాల్సిన డబ్బులు కూడా మనం తీసుకొచ్చి ఆ రోజు నేను కూడా ఫాలో అప్ చేస్తా ఇంతవరకు డెబ్బై ఐదు పర్సెంట్ వరకు ఈ ఇల్లు కట్టించి మనకి ఇద్దామని చెప్పి కూడా మేము ప్రయత్నం చేసాం ఆ రోజుల్లో. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. నేను మొన్న ఒక డివిజన్లో ఒక మన పార్టీ అతను వాళ్ళ మదర్ బాగలేదంటే చూడటానికి పోతే మన అతనికి వాళ్ళు కూడా లోన్ తీసుకున్నామని చెప్పారు. మళ్ళా టిట్కో హౌస్లో డబ్బులు కట్టింది కాకుండా మళ్ళీ ఈ లోన్ తీసుకొని లోను ద్వారా కూడా ఈరోజు ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి లోన్ ప్రతి వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మేము దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఈరోజు ఎంతోమంది కూడా మనకి దగ్గర దగ్గర మనం చూసుకుంటే ఏడు కోట్ల వరకు బ్యాంకు లోన్లు ఇప్పించారు. ఈరోజు ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షలు బ్యాంకు లోన్లు ఇచ్చారు. దానికి నాలుగు వందల డెబ్బై తొమ్మిది మందిని ఈ వాలంటీర్స్ని పెట్టి బెదిరించి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి సంతకాలు పెట్టించి వాళ్ళ చేత మళ్ళీ లోన్లు కూడా బ్యాంకుల్లో తీసుకోవటం కూడా జరిగింది. దాన్ని కూడా ఆ రోజే నేను ప్రెస్ మీట్ పెట్టి దానికి తీవ్రంగా ఖండించాం. ఎందుకంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు, ఐదు వందల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, లేకపోతే ఇరవై ఐదు రూపాయలు వాళ్ళు చాలా కష్టంతో వాళ్ళు కట్టుకుంటే దాన్ని కూడా తీసుకెళ్ళి మళ్ళా లోన్లు తీసుకొని లోన్లు మళ్ళీ వడ్డీలు కట్టేటట్టుగా వాళ్ళ మీద భారం వేయటం ఎంత బాధాకరం అని చెప్పేసి ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టాం. ఈ రకంగా ఈ గవర్నమెంట్ దాని మీద నాలుగు వేల కోట్లు మన స్టేట్లో అవి కూడా మింగేశాడు ఈ jagan రెడ్డి. ఆ తర్వాత మన దగ్గరికి వచ్చే లోపల ఇక్కడి నుంచి ఏడు కోట్ల రూపాయలు దాన్ని కూడా తినేశారు.
ఈరోజు దాన్ని కనీసం లోన్ కట్టారు. లోన్ కట్టిన తర్వాత అయినా కూడా కనీసం ఒక పనన్నా ఏదన్నా తీసుకొచ్చి ఇదిగో మీరు ఆ డబ్బులతోటి ఆ బ్యాంకులో తీసుకున్న డబ్బులతోటి ఇదిగో ఈ పనులు చేస్తున్నాం, ఈ పనులు స్టార్ట్ అయినాయి, మీకు తొందరలోనే మీకు ఇస్తాము అనేదన్నా కూడా ఉంటే మనం కూడా మనం సంతోషపడాల్సిన అవసరాలు ఉంటాయి. ఈరోజు పూర్తిగా డబ్బులంతా కూడా ఇంకో దానికి డైవర్ట్ చేసి ఎక్కడా కూడా స్టేట్లో ఒక ప్లేస్లో కూడా ఎక్కడా కూడా డబ్బులు ఇచ్చిన రూపాయి పాపాన ఈరోజు ఈ jagan రెడ్డి చేయటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇది మనకి చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు ఈ టిట్కో హౌసెస్లో తీసుకొచ్చారు. కాబట్టి మనం కూడా మనం అందరం కూడా ఆలోచించుకొని రాబోయే రోజుల్లో మనం ఏ విధంగా చేసుకోవాలా ఏందనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మాటలు చెప్పారు. మనకి నవరత్నాలను పెట్టి రకరకాలుగా అన్ని విషయాలు ఏదో పెట్టాడు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళని చదివిస్తానన్నారు, మద్య నిషేధం అన్నాడు. మళ్ళీ అదేవిధంగా మనకి అనేక కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పి వంద రకాలుగా మాయ మాటలు చెప్పేసి ఈరోజు అందరూ కూడా జనాలు నమ్మి ఒక్కసారి అవకాశం అని నూట యాభై ఒక్క సీట్లు ఆయనకి ఈరోజు ఇస్తే ఆయన ఈరోజు ఏం చేశాడు అనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. అతను అందులో మన ప్రజలు కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఏంటంటే దగ్గర దగ్గర పదహారు కేసుల్లో ముద్దాయి, దగ్గర పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని నమ్మి అందరూ కూడా ఓట్లేసి గెలిపించి ఈరోజు మన నెత్తి మీద మనం పెట్టుకునే చేయి పెట్టుకునే పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఈరోజు ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనకబోవడం జరిగింది. నిత్యావసర వస్తువులు ఏ విధంగా ఉన్నాయో ధరలు మహిళలందరూ కూడా మీ అందరికీ కూడా తెలుసు. గ్యాస్ రేట్లు ఏంటి, పెట్రోల్ రేట్లు ఏంటి, పద్దెనిమిది సార్లు కరెంట్ రేట్లు పెంచాడు. కరెంట్ రేట్లు పెంచినప్పుడల్లా కూడా దాని పెన్షన్లు కూడా చాలామందికి తీసేశాడు. కరెంట్ రేట్లు పెరిగినాయి అని చెప్పి ఉండే వాళ్ళు కూడా ఇచ్చే వాళ్ళకు కూడా మేమంతా ఆ రోజు జీరో లెవెల్ చేసాం. ప్రతి ఒక్క లబ్ధిదారులకి పెన్షన్లు అంతా ఆ రోజు ఇస్తే దాన్ని మళ్ళీ కరెంటు బిల్లు ఉంది, మీకు మోటార్ సైకిల్ ఉంది, లేకపోతే మీకు కారు ఉంది అని చెప్పేసి దాన్ని అంతా కూడా పెన్షన్లు కూడా ఈరోజు చాలామందికి తగ్గించారు. ఆ రోజు బాబు గారి ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళకు ఒక మూడు వేల రూపాయలు ప్రతి ఒక్కరు కింద కూలి పని చేసుకునే కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి అందరూ కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎప్పుడు ఈ దరిద్రం పోద్దా అనేది కూడా ఈరోజు కాసుకొని ఉండే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అనేక కార్యక్రమాలు ఆ రోజు తెలుగుదేశం టైంలో ఈరోజు మనం ఒకసారి ఆలోచించుకుంటే పేదలు చాలామంది కూడా వాళ్ళ పిల్లల్ని చాలా ఇబ్బందులు ఉన్నా కూడా చదివించి వాళ్ళంతా కూడా ఈరోజు కంప్లీట్ చేసి వాళ్ళ ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి ఎంతోమంది బయటకు వస్తే దానికి జాబ్ క్యాలెండర్ అన్నాడు.
ప్రతి ఏటా కూడా ఎన్నో లక్షల మందికి నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పాడు. ఈ రోజుకి ఒక్కరికి ఉద్యోగాలు ఇప్పిలా. ఆ పిల్లలేమో వాళ్ళంతా కూడా ఒకరొకరు స్నేహాలతోటి ఈరోజు గంజాయి వేరే అలవాట్లకు అలవాటు పడే పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. ఈరోజు మద్యం ఒక్క కంపెనీ మద్యం కాదు, అన్నీ అతను జేమే బ్రాండ్ పెట్టుకొని మద్యం కూడా ఆయన లిక్కర్ పెట్టుకొని ఆయన లిక్కర్ ద్వారా చీప్ లిక్కర్ అమ్ముతా మొత్తానికి ఈరోజు ఎంతోమంది ఈ లివర్లు కిడ్నీలు పాడైపోయి చనిపోవటం కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఎంతోమందిని చూసామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ బజార్లు మీ డివిజన్స్లో కూడా మీ అందరికి కూడా అర్థమవుతూ ఉంటుంది పరిస్థితి ఏంది, ఏ విధంగా ఈరోజు ఈ మద్యం తాగిన వాళ్ళు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో కూడా మనం గమనించుకోవాలి. ఇలాగ వంద రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఈరోజు ఇంటికి పరిమితమయ్యాడు. అతను ముఖ్యమంత్రి అయిందే దోచుకోవడానికి వచ్చాడు, ఆయన దోచుకున్నాడు. ఈరోజు పదకొండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చాడు ఈ రాష్ట్రానికి. అప్పు తీసుకొచ్చి ఏం చేశాడు అనేది ఇంతవరకు క్లారిటీ లేదు. రోడ్లు చూస్తే రోడ్లు అభిమానంగానే ఉన్నాయి. ఇట్లాంటి ప్రాజెక్టులు చూస్తే ప్రాజెక్టులకు ఒక రూపాయి పెట్టలా. అదేవిధంగా ఏదన్నా ఈ పిల్లలకి ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా మేము చదివిస్తాం, ఫీర్స్ రింబర్స్మెంట్ ఇస్తాం అని చెప్పేసి ఎన్నో చెప్పాడు. ఆ కాలేజీ వాళ్ళకి డబ్బులు ఇట్లా. ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీ తగ్గించాడు. దాంట్లో కూడా ఎవరికైనా ఇదివరకు ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు మన టైంలో ఉండేటప్పుడు మేము సీఎంఆర్ఎఫ్ కూడా ఇచ్చేవాళ్ళం. ఏదైనా ఒక రెండు లక్షలు వాళ్ళకి బిల్లు అయితే మళ్ళీ మేము పర్సనల్గా బాబు గారితో మాట్లాడేసి సీఎంఆర్ఎఫ్ అనేది అప్పుడు పెట్టి దానికి పద్నాలుగు పదిహేను కోట్లు నేను తీసుకొచ్చి ఎంతోమందికి ఆ రోజుల్లో మేము ఇచ్చాం. ఈరోజు సీఎంఆర్ఎఫ్ లేదు, దాన్నే తీసుకొచ్చేసి ఆరోగ్యశ్రీ అని చెప్పారు. ఆరోగ్యశ్రీలో కూడా ఈరోజు హాస్పిటల్కి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ ఇబ్బందులు పెట్టే పరిస్థితి. ఈరోజు అనేక విధాలుగా కూడా ఈయన వచ్చిన తర్వాత మనం రాష్ట్ర అల్లకల్లోలం అయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలాంటి అతను ఒక ఫ్యాక్షనిస్టు, ఫ్యాక్షనిస్ట్ కాబట్టి ఆ ఫ్యాక్షనిస్ట్ లక్షణాలు ఉన్నాయి కాబట్టి అతను ప్రవర్తన స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే ఎంతమందిని చంపేశాడో, వాళ్ళ బాబాయిని చంపాడు, ఈరోజు ఎంతమందిని చంపాడు, ఈ రాష్ట్రాల్లో ఏ విధంగా జరుగుతూ ఉంది. మన బాబు గారిని కూడా ఒక ముద్ర వేయటానికి ఆయన తీసుకెళ్ళి యాభై రెండు రోజులు కావాలని చెప్పి జైల్లో పెట్టారు. సాక్ష్యాలు లేవు దానికి. ఈ రోజు కూడా ఎవిడెన్స్ లేదు, పా లేకుండా లాస్ట్కి హెల్త్ కండిషన్ మీద బెయిల్ ఇచ్చే పరిస్థితి మనందరం కూడా మనం చూసాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ప్రజల్లో కూడా మార్పు రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండే ఆయన సంగతి కూడా మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆయనే అన్నీ చెప్తున్నాడు. ఈ మధ్య పూర్తిగా అయిపోయింది. నేను నాలుగు సార్లు గెలిచాను, నేను రెండు సార్లు మంత్రి అని చెప్పేసి చెప్పిన అతను ఈ రోజుకి ఏది ఒక్క పనన్నా ఈ నియోజకవర్గంలో చేశాడా? చెప్పుకోదగ్గది ఒకటి చేశాడా అంటే నేను రిమ్స్ తెప్పించాను అంటాడు. రిమ్స్ రొటీన్గా వచ్చేది. అదేవిధంగా కార్పొరేషన్ తెప్పించానంటే కార్పొరేషన్ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆయన లేనప్పుడు మనకి కార్పొరేషన్ కూడా వచ్చింది. ఈరోజు ఉండే ఈ ఎమ్మెల్యేగా ఉండి ఏం చేశాడు అనేది కూడా మనం ఒకసారి మీ అందరూ కూడా గమనించుకోవాలి. ఆయన కనీసం వాళ్ళ బంధువు అనుకునే చెప్పే అతను ఈరోజు ఈ టిడ్కో హౌసెస్లో కొంతన్నా డబ్బులు తీసుకొచ్చి కొంతమంది పేదవాళ్ళకు కూడా కనీసం అని ఇచ్చే స్తోమత కూడా అతనికి లేకుండా ఏది ఆయన కార్యక్రమాలకి, ఆయన పనులకి, ఆయన ఆడుకోవటానికి, లేకపోతే ఆ క్యాసినోలకి వెళ్ళటానికి తప్పితే ఈరోజు ప్రజల్ని ఎక్కడన్నా కూడా పట్టించుకునేది ఒక పని చేసిన పాపాన్ని ఈరోజు పోలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే మళ్ళా ఇరవై ఐదు పట్టాలు ఇస్తానని చెప్తానే ఉన్నాడు, సంవత్సరం నుంచి చెప్తున్నాడు. ఇరవై ఐదు పట్టాలు ఇస్తేనే నేను పోటీ చేస్తున్నాడు. అంతకుముందేమో మంచినీళ్ళు రోజు ఇస్తేనే పోటీ చేస్తానని చెప్పాడు. అది మంచినీళ్ళు ఇంతవరకు ఇలా ఆ రోజు మన టైంలో నూట అరవై కోట్లు పెట్టి పైపు లైన్ తీసుకొచ్చి ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి అన్నీ చేస్తే లాస్ట్లో అది ఉంటే ఈ రోజు కూడా మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితిలో లేకుండా పోయింది. ఈరోజు ఉండే మనం తీసుకొస్తే మళ్ళీ ఈ బ్రిడ్జిలు కానీ, ఈ కర్నూలు రోడ్లో ఈ రోడ్లు కానీ అన్నీ కూడా మనం వచ్చిన తర్వాతే అన్ని కార్యక్రమాలు ఈ నియోజకవర్గాల్లో మనం చేయగలిగాము. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఉండేది ఐదు సంవత్సరాల్లోనే రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో ఆ రోజుల్లో మనం చేసాం. ఈ రోజు ఉండేది ఇరవై ఐదు పట్టాలు ఇస్తాను, ఇరవై ఐదు పట్టాలు ఇస్తాను అంటాడు. లాస్ట్లో వచ్చే లోపలికి ఇరవై ఐదు వేల పట్టాలు ఏమి ఇస్తాడు? రేపు వస్తున్నాడు, రేపు వస్తున్నాడు అంటాడు ఆ ముఖ్యమంత్రి. ఆ సైకో jagan రెడ్డి ఇంటి నుంచి బయటికి రారు. ఎందుకంటే ప్రజలు కూడా కాసుకున్నారు, తరిమి తరిమి కొట్టడానికి. ఈసారి రాళ్ళు వేయడానికి కూడా కాసుకొని ఉండారు. మొన్నటిదాకంటే పోలీసులు ఉన్నారు, ఈసారి పోలీసులు కూడా ఉండరు కాబట్టి వాళ్ళు వస్తే అడిగి తన్నేదానికి ప్రజలంతా కూడా కాసుకున్నారు, ఎన్నో కష్టాలు పడ్డారు. కాబట్టి అతని ఇంటికి బయటికి రాడు. ఆయన అట్లానే ఉండేదను నేను వస్తానని చెబుతుంటాడు. ఇతనేమో ఇరవై ఐదు వేల పట్టాలు ఇస్తానని ఈ రోజుడికి మాయ మాటలు చెప్తానే ఉన్నాడు. ఈరోజు ఆ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాల ఇరవై ఐదు పట్టాలు అంటాడు. ఈరోజు ఉండే ఏదైనా ఒక్కరికన్నా ఉపయోగపడే కార్యక్రమాలు ఇతను చేసాడు అనుకు చూసాడా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అలాంటి వ్యక్తిని నాలుగైదు సార్లు ఈ ongole ప్రజలు ఎలా గెలిపించారో, ఎందుకు గెలిపించారో, ఆ రోజు ఆయన ఇచ్చిన అదేమంటే ఎలక్షన్ వచ్చినప్పుడు ఇస్తారు కదా, దాని మీద నమ్మి ఆయన మాయ మాటలు, ఆయన చేసేది ప్రవర్తన చూసి ఇవన్నీ చూసి ఆయనకి ఎట్లా చేశారో నాకైతే అర్థం కాల. అలాంటి వ్యక్తిని ఐదు సార్లు ఎన్నుకోవటం బట్టే ఈ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఇంత వెనకబడి ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. నేను కొన్ని ప్రాంతాలు మొన్న వెళ్ళినప్పుడు మేము వేసిన రోడ్లు తప్పితే స్లమ్ ఏరియాస్లో మిగతాదంతా కూడా బురదలో నడిచాం. బురదలో నడిచినప్పుడు వాళ్ళంతా ఒకటే అంటారు, అయ్యా ఈసారి వచ్చే తెలుగుదేశం పార్టీ తప్పకుండా కూడా రోడ్డు కంప్లీట్ చేయండి అయ్యా, మేము అల్లాడిపోతున్నాం, పాములు వస్తున్నాయని చెప్పేసి ఎంతోమంది పేదవాళ్ళంతా కూడా బాధపడేది కూడా మేము మొన్న చూసాం. ఈరోజు ఉండే అది పరిస్థితులు కూడా ఆ రోజు ఉండే వాళ్ళకు కూడా మేము చెప్పాం, వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తప్పకుండా కూడా మంచి ఏదైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేశాం. ఈరోజు ఉండే మళ్ళా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ముప్పై నాలుగు కోట్లు పెట్టేసి ఎర్రజల కొండ, ఐరన్ ఓర్ కొండనంతా కూడా తీసేసి వాళ్ళు కట్టుకునే విల్లాస్కంతా దోలాడు. ఆ ముప్పై నాలుగు కోట్లు ఈ చిత్తశుద్ధి ఉంటే ఇతనికి ఆయన కనీసం ముప్పై నాలుగు కోట్లు ఈ ఇళ్ళకు పెట్టుంటే ఈరోజు ఇళ్లల్లో చాలామంది కూడా ఈరోజు మొత్తం వాళ్ళ సొంత ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళ కళ నెరవేరేది. ఈరోజు ఉండే వాళ్ళు ఎప్పటి నుంచో ఇబ్బంది పడతా వడ్డీలు కట్టుకునేది కూడా లేకుండా, సమస్యలు కూడా లేకుండా పోయేది. అలాంటివి చేసే పరిస్థితి లేదు. మాయ మాటలు చెప్పి దాన్ని అంతా కూడా తీసుకొచ్చి అలాంటి వాటికి డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని చేయటం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పరిస్థితులు కూడా మనకు అంతా కూడా ఉన్నాయని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ టిట్కో హౌసెస్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ప్రతిరోజు మంచినీళ్ళు వాళ్ళు ఎవరు ఎవరు మాయ మాటలు మాకు చెప్పడం చేత కాదు. మాయ మాటలు కాకుండా మేము ఆ రోజు ఎన్నికల ముందు కూడా పద్నాలుగు ముందు ఐదు అంశాల మీద వెళ్ళాం. పోతురాజు కాలువ ఒకటి, డ్రింకింగ్ వాటర్ ఒకటి, హౌసెస్ ఒకటి, ఇవన్నీ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మేము చెప్పాం. ఇవన్నీ కూడా ఎనభై పర్సెంట్ మేము కంప్లీట్ చేసాం. రేపు మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూటికి నూరు శాతంగా ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఇస్తాం. అదేవిధంగా టిట్కో హౌసెస్ కూడా మీకు కంప్లీట్ చేసి ఇంకా ఎన ఎనభై ఇళ్ళు ఉన్నాయి కాబట్టి అవి ఇంకా మిగతాయి కూడా ఏదైతే ఎనిమిది వేలు ఇళ్ళు ఉన్నాయో దాన్ని కూడా ఆ రోజు ఉండే ల్యాండ్ కూడా కొంత ల్యాండ్ మేము చేసి పెట్టున్నాం. దాన్ని కూడా తీసుకొని ఇంకో ఎనిమిది వేలు కూడా శాంక్షన్ చేసి ఎవరైతే పేదవాళ్ళు బాడిగింటల్లో ఉంటున్నారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఇంకా మేజర్గా ఏ అయితే ఇష్యూస్ ఉన్నాయో, ఏం చేస్తే బాగుంటుంది, ఎవరు ఎలా చేస్తారు అనేది కూడా ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకొని తప్పకుండా కూడా రేపు తెలుగుదేశం పార్టీకి మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్గా మీరు మనం అనుకున్నవి ఏదైతే ఆగిందో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆమె ఇందాక ఒక ఆమె వచ్చేసి వాళ్ళ భర్త చనిపోవటం, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు బాధపడే పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది నిన్నటి నుంచి వాలంటీర్లు ఫోన్ చేస్తారంట. ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్ళగాకండి, మీరు వెళ్తే మిమ్మల్ని ఏదో మాయ చేస్తున్నారని చెప్పేసి వాలంటీర్లు చెప్పి కొంతమందిని ఆపుతారు. అదేవిధంగా ఆటోలను ఆపేశారు. పొద్దున్నే ఏమో ఆ మేయర్ వచ్చేసి చూసి వెళ్తుందని చెప్పి అంటారు. ఇవాళ మనం ఒకసారి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే డబ్బులు కట్టారో, ఇంకా కూడా వాళ్ళు బాధపడుతున్నారో వాళ్ళని ఒకసారి పిలిచి మనోధైర్యం పెడదాం, రేపు వచ్చేది మన ప్రభుత్వం అని చెప్పేసి మేము కార్యక్రమం పెడితే నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ మేయర్ ఏం చేసింది, ఆ ఎమ్మెల్యే ఏం చేశాడు? ఎమ్మెల్యే ఎప్పుడన్నా ఒకసారన్నా వచ్చి ఆ ఇల్లు ఏంది, పరిస్థితులు ఏంటి, మనం ఏం చేయాలి, ఎంతమంది దీని మీద కుటుంబాలు సఫర్ అవుతున్నారు, ఇన్ని కుటుంబాలకు మనం ఏం చేయాలి అనేది ఆ చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు పట్టాలు పట్టాలు అని చెప్పేసి దానికి ఏదైతే రెండు వందల కోట్లు అడుగుతున్నావో ఆ రెండు వందల కోట్లు పెడితే ఈరోజు సొంత ఇళ్ళల్లో వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా.
ఈరోజు ఎక్కడున్నా దాన్ని సగం పెట్టాం, దగ్గర దగ్గర ఇంక ఇరవై పర్సెంట్ కట్టుంటే ఈరోజు పదహారు వేల కుటుంబాలు వాళ్ళ ఇళ్లల్లో ఉండేవాళ్ళు. అది వదిలిపెట్టేసి కావాలని చెప్పి జనాల్ని మాయ చేయటానికి, జనాల్ని మభ్య పెట్టడానికి నేను పట్టాలు ఇస్తాను, ముఖ్యమంత్రి వస్తాడు, ముఖ్యమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తాడు. ఆ ముఖ్యమంత్రి వచ్చి శంకుస్థాపన చేసేది ఇంకా ఒక నెలలో ఎలక్షన్ ఉంటే ఆయన వచ్చేటప్పుడు, ఈయన పట్టాలు ఇచ్చేటప్పుడు పోయినసారి కూడా తెల్ల కాగితం ఒకటి ఇచ్చేసి మీకు పట్టాలు ఇచ్చారని చెప్పి ఇక్కడ ఇవన్నీ కూడా లిటిగేషన్ చేసి పెట్టారు. ఎలక్షన్ ముందు పట్టాలు ఇవ్వటం, జనాల్ని మాయ చేయటం, ఇవన్నీ కూడా పోయినసారి కూడా ఇవన్నీ కూడా జరిగిందని చెప్పేసి మీ అందరికి కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకొని మీరన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో చేసింది ఏంటంటే దీన్ని ఏమో అసలు ఏమి ఒక ఇటుకరాయి కానీ వాడు వచ్చి చూసిన పాపాను పోలా. అక్కడ ఇంకో దగ్గర అయితే వాళ్ళు రంగులు వేసుకున్నాడు. ఈ jagan రెడ్డికి ఆ పిచ్చి ఏంటో నాకు అర్థం కాల. ఆయన రంగులు స్తంభాలకి, ట్యాంకులకి, నేను అల్లూరులో రెండు ట్యాంకులు కట్టి వాళ్ళందరికీ ఇంటింటికి కుళాయి ఇస్తే ఆ ట్యాంకులకి రంగులు వేసుకుంటాడు, లేకపోతే స్తంభాలకి ఇవన్నీ కూడా బాత్రూములకి వీటికి అన్నిటికీ వాళ్ళు రంగులు వేసుకోవటం, ఆ రంగులు చూసుకోవటం ఉండటం ఉండే పరిస్థితి ఈ jagan రెడ్డికి అదొక అలవాటులాగా ఉంది. ఆ పని చేసుకుంటా ఆ పని చేశాడు. ప్రజలకు ఉపయోగపడే పని ఇది చేసేది కాదు. ఆయన రంగులు వేసుకున్నావా, పట్టాలు ఇచ్చానని చెప్పాడు కొంతమందికి. అవి ఏం చేశారు, ఆ పట్టాలు కూడా కొన్ని ఊళ్ళల్లో ఇచ్చారు. శ్మశానం దగ్గర వాళ్ళు ఎవరో వైఎస్ఆర్ వాళ్ళ పట్టాలు ఉండే వాళ్ళ ల్యాండ్ తీసుకోవటం, దానికి మూడు రెట్లు రేట్లు వేసేసి మూడు రెట్లు అతనికి వచ్చేటట్టుగా చూసి ఆ రేట్ల ప్రకారంగా అవన్నీ కూడా పట్టాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు కొన్ని ఊళ్ళల్లో చేశారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికోసం అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మీ అందరికి కూడా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా బంగారం పెట్టేసి ఈరోజు తాకట్టు పెట్టి ఇబ్బంది పడుతున్నారో, వడ్డీలకు తీర్చి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా మేము తప్పకుండా భరోసా ఇస్తున్నాం. వాళ్ళకి ఇది కూడా ఎట్లా తగ్గియాలో కూడా రేపు పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఎవరైతే వడ్డీలు కట్టారో, ఎవరైతే బంగారం పెట్టారో వాళ్ళకి ఏ విధంగా తగ్గించి మనం ఏ విధంగా చేయాలో, ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలో కూడా అవి కూడా మాట్లాడతాం. దాన్ని కూడా తగ్గించే మార్గం చేస్తాం. దాన్ని లేకుండానో దాన్ని ఎట్లా చేయాలనేది కూడా ఆ రెండు పరిస్థితులను బట్టి దాన్ని కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం. తప్పకుండా మీ అందరికి కూడా ఒక న్యాయం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మీ అందరికి భరోసా వేయడానికి ఈ కార్యక్రమం పెట్టాం. వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాబోయేది మన ప్రభుత్వం.